మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గౌరవనీయులైన మన నారా లోకేష్ సార్ గారికి, చంద్రబాబు సార్ గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి, మన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు సార్ జయరాం సార్ గారికి అందరికీ నమస్కారం సార్. నేను ఉపాధి కోసము మస్కట్కి వెళ్ళాను. అక్కడ పని చేసే కొద్దీ నాకు ఈ ఆరోగ్యం బాగలేక, వాళ్ళు పెట్టిన టార్చర్ తట్టుకోలేక నేను ఇండియాకి వచ్చేస్తాను అని అన్నాను సారు వాళ్ళతో. అక్కడ ఏజెంట్కి మాట్లాడితే 2 లక్షలు కట్టాలా, అట్లయితే పంపిస్తాము, లేకుంటే లేదు అన్నారు. ఇంకా నా దగ్గర 2 లక్షలు లేవు సార్, నా ఆరోగ్యము బాగలేదు. ఇంకా 5 లక్షలు అప్పు ఉండి నేను పోయినాను అక్కడ నా అప్పు తీర్చుకోవడానికి. ఇంకా తర్వాత వాళ్ళు 2 లక్షలు కట్టాల్సిందే అంటే నా దగ్గర లేక నేను మన ఎమ్మెల్యే సార్కి వీడియో పెట్టాను మా మస్జిద్ వాళ్ళ పెద్దల తరఫున. ఇంకా అందరు కలిసి నాకు ఆదుకొని ఎలాగైనా నీకు ఇండియాకి రప్పిస్తానమ్మా అని హామీ ఇచ్చారు. లోకేష్ సార్ వరకు పోయింది సార్ ఆ వీడియో. ఇంకా అక్కడ చిత్రహింసలు ఎక్కువైపోయినాయి నాకు ఈ మస్కట్లో, పని ఎక్కువైపోయింది, నేను చేయలేకపోతున్నాను, నాకు తొందరగా ఇండియాకి పంపించండి సార్ అని నేను కోరుకున్నాను. ఎలాగైనా కానీ నాకు అక్కడి నుంచి ఇక్కడ వరకు పిలిపించుకున్నారు సార్ మన లోకేష్ సార్ వాళ్ళు, మన గుమ్మనూరు సార్, మన ఎమ్మెల్యే సార్ గారు, జయరాం సార్ గారు, నారాయణ స్వామి సార్ గారు, మా మస్జిద్ పెద్దలందరూ కలిసి నన్ను ఎలాగైనా కానీ డబ్బు కట్టి ఆదుకొని నన్ను ఇక్కడి వరకు నన్ను పిలిపించినారు. ఇంకా నాకైతే చాలా ఇబ్బంది ఉంది సార్, డబ్బు సమస్య ఉందని నేను పోయినాను అక్కడ. ఇప్పుడైతే నేను వస్తేనే నాకు బాగలేక నేనున్నాను, నా పరిస్థితి అయితే బాగోలేదు, నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. నేను చేసిన అప్పు అయితే నా పెద్ద కూతురికి heart operation and kidney fail అయిందని ఆ పాపకి ఆపరేషన్ కోసం నేను చేసిన 2 లక్షల అప్పుకి అది 4 లక్షల వడ్డీ వరకు ఇంతవరకు కట్టుకుంటూనే వచ్చినాను సార్. ఇంకా 4 లక్షలు నేను కట్టలేని పరిస్థితిలో ఉన్నాను. నాకు ఇలానే హరాస్మెంట్ చేస్తే నేను ఇంకా చచ్చిపోయేది తప్ప నాకు వేరే మార్గం కూడా లేదు. ఇప్పటి వరకు నా పరిస్థితి బాగలేదు. ఇంకా నాకు చిన్న పాప, ఇంకో పాప ఉంది, 2 ఇయర్స్ పాప. ఇంకా నేను ఇంటికి రావడం లేటు, అప్పుడే వచ్చేసారు వడ్డీలు కట్టండి వడ్డీలు కట్టండి అని. నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలా సార్, నా పరిస్థితి బాగలేదు. మీరే నాకు ఆదుకోవాలా, ప్రభుత్వం ఒక పని చూపియాలా, ఉపాధి ఇప్పియాలా. నా దగ్గర ఇల్లు లేదు, స్థలం లేదు, ఏమి ఎటువంటి ఆస్తులు ఏం లేవు సార్. నాకు తల్లిదండ్రులు కూడా లేరు. నేను చేసుకోవాలా పని, తినాలా. నాకైతే ప్రాబ్లం ఉంది, నాకు పరిస్థితి బాగలేదని నేను వీడియోలో కానీ చెప్పినాను సార్. నాకు ఇప్పుడు మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సార్ గారు, మన నారాయణ స్వామి గారు నిన్న వెళ్ళి వాళ్ళ దగ్గర సంప్రదించి మాట్లాడి వచ్చినాం సార్. ఆ సార్ నాకు హామీ ఇచ్చినారు, నీకు స్థలము ఇండ్లు అన్నీ ఇప్పిస్తామమ్మా, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, నీ అప్పు సమస్య కానీ మేము తీరుస్తాము అని నాకు ధైర్యం చెప్పి నాకు పంపించినారు. ఇంతవరకు నాకు తెచ్చినందుకు నాకు చాలా కృతజ్ఞతలు, చాలా చాలా thanks sir. నాకు ఈ ప్రభుత్వం అందరికీ, మా మస్జిద్ వాళ్ళందరికీ అందరికీ కృతజ్ఞతలు, అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను సార్ నాకు ఇక్కడి వరకు పిలుచుకొని వచ్చిన దానికి.
ఈ అమ్మాయి జుబేదా అనే అమ్మాయి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మస్కట్లో వాళ్ళ కూతురు కోసము ఏదో ఆ హాస్పిటల్ ఖర్చులకి అది అని చెప్పి అప్పు చేసుకొని పోయింది. అక్కడ పరిస్థితులను బట్టి ఆమె ఇమ్మడలేక అక్కడ హరాస్మెంట్ ఎక్కువైందని ఒక వీడియో పంపిస్తే మా మిత్రుడు మస్తాన్ గారు వచ్చి నాకు ఇమీడియట్లీ పంపించాడు. అయ్యా ఇట్లా అంటే నేను నారాయణ సమ్మన్న దగ్గర పోయి అక్కడే ఆ రోజు రాత్రి తెల్లారుజామున వచ్చి కళ్యాణదుర్గం ఈమెకు తోలుకుపోయిన వాళ్ళ అక్క బావకి తోలుకోపోయి నారా లోకేష్ టీంతో ఆయనతో కానీ పరిచయం చేయించి పిఏ కానీ తీసుకున్నాడు. ఇమీడియట్లీ దీనికి రెస్పాండ్ అయ్యి ఆయన చేసినాడు. దీనికంతా ఆయనకి లోకేష్ గారి టీంకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఐడియా ఇచ్చింది, ఆలోచన ఇచ్చింది నారాయణ సమన్న జయరామన్న గారు చెప్పారు. అయ్యా మేము పోతున్నాం కళ్యాణదుర్గం, మీరు వచ్చేసేయండి, అక్కడ వాళ్ళ దృష్టికి కానీ తీసుకుని వచ్చి ఇమీడియట్లీ పని జరుగుతుందనే ఉద్దేశంతో మేము ఆ రోజు తెల్లారుజామున వెళ్ళిపోయినాము. పోతే అక్కడ కానీ వాళ్ళు బాగా రెస్పాన్స్ చేసి వీళ్ళు మొత్తం రికార్డ్ తీసుకొని దీంట్లో ప్రతి ఒక్కరు, ఒక్కరని కాదు అందరూ మన పార్టీలు వాళ్ళు కానీ, పిఎల్ కానీ, మన స్టాఫ్ కానీ అందరూ చాలా మంది కష్టపడినారు. ఒక్కరు కష్టపడి అందరూ కష్టపడతాగే ఈమె వచ్చింది. లేకపోతే ఈమె అక్కడే హరాస్మెంట్ అయ్యి అక్కడే ఇంకా ఈమెకి ఎంబసీలో తీసుకురండి అని చెప్పి ఏజెంట్ చెప్పారు. కానీ ఎంబసీలో ఈమె పాపకి అమ్మేసినారు, అక్కడ ముఖ్యంగా అమ్మేసినారు. ఈమెకి విచారించినారనుకో ఈ ఆడే జైల్లోనే మగ్గిపోతుంది, ఇంకా ఈ రాలేదు. ఈ పాపకి అదృష్టం అన్ని విధాల అనుకూలించింది కాబట్టి ఈమె ఈ రోజు ఇక్కడ వచ్చి మీ ముందర వచ్చినారు. మా వంతు సాయంగా మేమంతా కలిసి కట్టుగా ఈ పాపకి పిలుచుకొని వచ్చినాము. అన్న చెప్పాడు నారాయణ స్వామి ఏదో ఆర్థిక సాయం చేయండి అని చెప్పి, సర్లే చేస్తాంలే అని చెప్పేసి ఫంక్షనల్ కమిటీ తరఫున 50,000 ఈమెకి ఆర్థిక సాయం కానీ పంపించారు. ఇంకా ఏమన్నా ఉంటే మేము ఇస్తామని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇంకా మిగతా విషయాలు మిగతా పెద్దలు చెప్తారని దీనికి విరమిస్తున్నాను.
అస్సలాము అలైకుం. ఇక్కడ వచ్చిన మన మీడియా మిత్రులకు మొదటగా మనము కృతజ్ఞతలు చెప్పుకోవాలా. మీడియా మిత్రులకి ఎందుకు మనము ఎక్కువగా కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే, ఈరోజు మన జుబేదా బేగం అనే మైనార్టీ పాప గుంతకల్కి రావడానికి కారణమైన వ్యక్తుల్లో మీడియా పాత్ర చాలా పెద్దది. ఎందుకంటే ఆ పాప నేను ఇక్కడ చిత్రహింసలు అనుభవిస్తున్నా, నేను ఇక్కడ నాకు ముందు గుంతకల్కి పిలుచుకోండి అని చెప్పేసి ఒక వీడియో ద్వారా మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరియు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరియు మన గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారికి ఒక విన్నవించుకుంది. ఆ వీడియోను చూసి మన మీడియా మిత్రులు కూడా చాలా చాలాగా మనకి సహకరించి అన్న నారాయణ స్వామి అన్న గారి సలహాతో మన గుమ్మనూరు జయరామన్న గారి సూచనలతో లోకేష్ గారి దగ్గరికి తీసుకొని పోయిన వెంటనే ఆయన చాలా ఫాస్ట్గా స్పందించి ఈమెకు ఇక్కడికి తీసుకొని వచ్చినందుకు మన టీడీపీ నాయకులందరికీ మరియు డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరియు అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత ఉపాధి చూపిస్తామని చెప్పేసి అన్నగారు నారాయణ స్వామి అన్నగారు కూడా సలహా ఇచ్చినారు. జయరామన్న గారు వచ్చిన తర్వాత కొంచెం మాట్లాడుకొని ఈ పాపకు ఏదో ఒకటి చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. కోరుకొని సెలవు తీసుకుంటున్నాను.
సబ్కు అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ మన ఈద్గా ఫంక్షన్ హాల్లో మేము ఈడ పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏమంటే, మన గుంతకల్ వాసురాలైనటువంటి జుబేదా గారు ఆమె ఉపాధి నిమిత్తం బయట దేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడి షేకులు ఆమెకి చిత్రహింసలు పెట్టేసి ఆమె చెప్పిన పని, ఆయన చెప్పిన పని పిలుచుకొని అది వేరే పనికి పెట్టుకున్నారు. వాళ్ళకి చిత్రహింసలు పెట్టేసి ఆమెకు తీవ్ర ఇబ్బందులు పెట్టినారు. ఈ విషయమై ఆమె జుబేదా మన వీడియో కాల్ ద్వారా మనందరికి కూడా పంపించడం జరిగింది. ఆ వీడియో కాల్స్ మా గుంతకల్ తెలుగుదేశం పార్టీ మైనార్టీలందరూ కూడా దృష్టికి వచ్చిన తర్వాత మన మైనార్టీలందరూ కలిసేసి మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్య విద్య ఏమంటే ముఖ్య విషయము స్పందన. స్పందన అనేది ముఖ్యమైనది. ఆ స్పందన అనేది మా ఎమ్మెల్యే జయరామన్న గారికి ఉంది. ఎందుకంటే మనం పోతేనే ఏం విషయం అంటేనే అన్నా ఈ విషయం అంటే జరిగిందనా, మన ముస్లిం మైనార్టీ పాప ఆపదలో ఉంది అని చెప్పగానే ఆయన ఒక స్పందన వెంటనే ఇమ్మీడియట్లీగా మీరు మన కేంద్ర కార్యాలయానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మన సీఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకొస్తే ఆయన తక్షణమే ఇలాంటి కార్యక్రమానికి నారా లోకేష్ బాబు గారు ముందుంటారు కాబట్టి ఆయనకి విషయం తెలియజేయాలంటే విషయం తెలియజేసినాము. వెంటనే స్పందించి మన తదుపరి కార్యక్రమాలు ఆయన ఆమె ఏ విధంగా తీసుకురావాలని చెప్పి మన దృష్టికి తీసుకొచ్చి అన్నగారు మా దృష్టికి చెప్పేసి విషయం అంతా చెప్పారు. ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం ఒక అందరికీ చేయూతనిచ్చి ఒక ప్రజల సమస్యలను తీర్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక కూటమి ప్రభుత్వం అని మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి దానికి కూడా మైనార్టీలకైతేనేమి కుల మతాలకు అందరికీ కూడా ఆపదలు ఉంటే ఆదుకునే ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా నరేంద్ర మోడీ గారు, మన పవన్ కళ్యాణ్ గారు అని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ మన ఈ అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి ధన్యవాదాలు తెలుసుకుని సెలవు తీసుకుంటాం.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు గుంతకల్ పట్టణం నందు ఈద్గా షాదీఖానాలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో జుబేదా బేగం, మిల్ ఏరియాకు చెందిన జుబేదా బేగం తన ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉండడంతో మస్కత్కు పోయి ఏదైనా సంపాదన కోసం ఈడ అప్పు చేసుకున్నారు కాబట్టి ఆ అప్పు తీర్చడానికి మస్కత్కు వెళ్ళడం జరిగింది. కానీ ఆమె ఏ మార్గంలో అయితే వెళ్ళారో ఆ మార్గము వాళ్ళు ఎంచుకున్న మార్గం వేరే, కానీ ఆమె పోయిన మార్గం వేరే. పోయేసి అక్కడ చిక్కున్నారు. చిక్కుపోయిన వెంటనే ఒక వీడియో ద్వారా ప్రజల్ని తెలియజేశారు, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నన్ను ఆదుకోండి అని. ఆ వీడియో చూడగానే మన మైనార్టీ మిత్రులందరూ దానిపైన స్పందించి ఈ ఘటనని మన జయరామన్న మరియు నారాయణ స్వామి అన్న దగ్గరికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నారాయణ స్వామి అన్న దృష్టికి తీసుకొని వెళ్ళగానే నారాయణ స్వామి అన్న కళ్యాణదుర్గంలో జరగబోయే నారా లోకేష్ గారి ప్రోగ్రాంలో మన మైనార్టీ నాయకుల్ని అక్కడ కల్పించడం జరిగింది. దీనికి మన నారా లోకేష్ గారు చాలా స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యారు. తర్వాత తదుపరి కార్యాచరణ చాలా ఫాస్ట్గా జరిగింది. మరియు మా జయరామన్న మరియు నారాయణ స్వామి అన్న సహకారంతోనే జుబేదా బేగం ఈరోజు గుంతకల్కి వచ్చిందని మరొకసారి మీడియా మిత్రులకు, మన మిత్రులకు తెలియజేస్తున్నాను. అంతేకాక ఇప్పుడు జుబేదా బేగం కోరినటువంటి విషయం ఏమంటే, నాకు సొంత ఇల్లు లేదు, నాకు ఏది ఉపాధి లేదు, మీరు దయచేసి నా పైన ఏదైనా సానుభూతి చూపించాలని కోరారు. నేను మా పార్టీ కూటమి పార్టీ తరపున మరియు నారాయణ సమన్న, జయరామన్న తరపున నేను కూడా నా సాయశక్తికి తగ్గట్టుగా ఏదైనా పని ఉన్నా కూడా, ఉపాధి ఉన్నా కూడా ఫస్ట్ జుబేదా బేగం గారిని ఆ ఉపాధిలో ఉపాధి చూపిస్తారని నేను కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరియు జయరామన్న మరియు నారాయణ స్వామి కూడా నిన్నే మాట ఇవ్వడం జరిగింది. అమ్మ నీకు రాబోయే ఇప్పుడు జనవరిలో రాబోయే దాంట్లో స్థలము, ఇల్లు ఖచ్చితంగా మనము శాంక్షన్ చేపించి నీకు ఒక సొంత నివాసం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మాకు ఆ మాట వినగానే చాలా సంతోషమైంది. ఆ పని పూర్తయ్యేంత వరకు మేమందరూ మిత్రులు, మైనార్టీ మిత్రులు నీ తోడుగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్న జుబేదా బేగం కువైట్ నుంచి మస్కట్ ద్వారా అక్కడ పోవడము, వాళ్ళ కూతురికి హెల్త్ పరంగా బాగాలేకదు, కాబట్టి ఇక్కడ అప్పులు చేసుకొని ఆడ పోయి సంపాదించుకొని వచ్చి తిరిగి వాళ్ళకి రీపేమెంట్ చేద్దామని ఆయన మంచి అవకాశం, అంటే మంచి సదుద్దేశంతో పోయింది. అక్కడ పోయిన తర్వాత పొరపాటు జరగడంలో అక్కడి నుంచి రావడం నుంచి అక్కడ ఉండి ఇక్కడ వీడియో కాల్ ద్వారా మమ్మల్ని ఫోన్ చేస్తే రాత్రికి మా ఫ్రెండ్ ఒక నాకు ఫోన్ చేసి రాత్రి 2 గంటలకి ఇట్లా పెట్టిందన్న చెప్పడం జరిగితే ఆ ఫోటో వీడియో చూస్తాం. మేము అందరు నాయకులంతా కలిసి మన టీడీపీ నారాయణ స్వామి దగ్గర పోవడము, జయరామన్న దగ్గర పోవడం, వాళ్ళు స్పందించి నారా లోకేష్ కళ్యాణ్ దుర్గం వస్తున్నారు అన్నప్పుడు అక్కడ పోయి ఆడ మన మైనార్టీ సోదరుల పోయి చెప్పడము, ఆయన కూడా స్పందించడం, నారా లోకేష్ అయితేనేమి, సీఎం చంద్రబాబు నాయుడు, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కూటమి ప్రభుత్వం అంతా కలిసి ఈ రోజు ఈ స్టేజ్ పైన రావడము, దాన్ని స్పందిస్తూ మన లోకల్లో నారాయణ స్వామి అన్నాను, జయరామ్ అన్న, మా మిత్ర సోదరులు మైనార్టీ వాళ్ళందరూ కలిసి ఒక 50,000 డబ్బులు ఇవ్వడం చేసినాము. దానికి తగ్గట్టు ఇంకేమైనా ఎక్కువ తక్కువ నారాయణ స్వామి అన్న, జయరామన్న ఇచ్చినారు. ఆమె స్వదేశాన్ని అక్కడి నుంచి మన గుంతకల్ రావడం జరిగింది. అలా వచ్చిన తర్వాత నిన్న నారాయణ స్వామి అన్న చెప్పడం ఏమంటే, జుబేదా బేగంకి ఇప్పుడు ఇక్కడ ఉండే అప్పులు తీస్తున్నారు కాబట్టి అప్పుల వాళ్ళు కూడా అంత తర్వాత మనం ఆలోచన చేద్దాం. ఫస్ట్ ఈమెకి జీవనోపాధిగా ఈమెకి ఎక్కడన్నా ఒక టెంపరీగా అంటే కాంట్రాక్ట్ బేసిక్ కింద జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ ఒక ఉద్యోగం వచ్చే తర్వాత చేద్దాం. తర్వాత ఆమెకి ఏమైనా అవసరం ఉంటే మన అంటే ఇంటి పరంగా ఖర్చు పరంగా ఇంకో విషయం ఉంటే ఆ పాపకి హెల్త్ పరంగా ఉన్నా కానీ మేము తప్పకుండా ఆమెకి అటువంటి అర్ధరాత్రి ఉన్న సాయం చేద్దామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం నిన్న ఆడ పోయి చెప్పడం జరిగింది. నిన్నే ప్రెస్ మీట్ పెడతా అంటే జయరామన్న అందుబాటులో లేక కాబట్టి మేము ఆడ మాట్లాడినాం. దాంతో ఈ రోజు ఇక్కడ ప్రెస్ పెట్టుకుని మేము అందరి సమక్షంలో చెప్తున్నాం. రేపు పొద్దున ఏదైనా జరిగినా ఇప్పుడు ఎట్లా కలిసినామో ఆమె విషయంలో ఏ స్పందించినా ఎక్కడ చెప్పినా ఆయన కలిసి అందుబాటులో ఉండి ఆమె కష్టాలు ఏమున్నాయో తీర్చాల్సని మన బాధ్యత ఉన్నది. ఈ బాధ్యత ఇచ్చినప్పుడు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అది చాలా హైలైట్ ఉంటుంది. దీంట్లో ప్రతి తూరు నేను మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మాత్రం మర్చిపోను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినట్టు మా సోదరులకి, మా మీడియా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.